నమస్తే అండి, అందరూ ఎలాగున్నారు? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జీవితం జీవితం అనేది ఒక బూటకం, ఒక మాయ. జీవితంలో కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, ఎలా వస్తాయో తెలియదు. జీవితం ఒక పుట్టుక, ఒక బూటకం. మరణం ఒక బూటకం. జీవితంలో మరణం ఎలా వస్తుందో తెలియదు, పుట్టుక ఎలా వస్తుందో తెలియదు. ఈ పుట్టుక, ఈ మరణము మన చేతిలో లేదు, మధ్యలోని మనం సృష్టించుకోవాలి. మన మంచితనంతోనే మనం ఏర్పరచుకోవాలి. ఒక మాయ, ధర్మము, అన్యాయము ఎలా ఉంటుందో తెలియదు. అన్ని జీవితం అన్ని రుచులు ఎలా ఉంటుందో తెలియదు. జీవితం ఒక మాయ, ఎలా వస్తుందో తెలియదు. ఈ పుట్టుక, ఈ మరణం మాత్రము కామన్. ప్రతి మనిషి జీవితాలలోని అందరికీ సమానమే. ఏమంటారు? అంతే కదా. ఈ మధ్యలోని మనం మంచితనంతోని మన మన సృష్టితోని మనం సృష్టించుకోవాలి. మన బంధుత్వంలోని ఏ భయం లేకపోయినా జీవితంలో ప్రతి మనిషికి ఒక స్నేహితుడు అనేవాడు ఉంటాడు. ఒక స్నేహితుడు మనం ఏర్పరచుకోవాలి, మంచిగా ఏర్పరచుకోవాలి. వంద మంది పుస్తకాల కన్నా ఒక మంచి పుస్తకం మంచి ఒక ఒక పుస్తకం మంచి మిత్రుడు అంటాడు. ఏమంటాడు? ఈ పుస్తకంతో మనం అన్నీ మాట్లాడుకోవచ్చు. ఏమంటాడు? అంతే కదా. సర్వే జన సుఖినో భవంతు. జీవితం అనేది ఎలా ఉంటుందో తెలియదండి. ఒకరికి మంచి ఉంటుంది, ఒక చెడు ఉంటుంది, ఒకరికి అవమానాలు ఉంటాయి. ఒక మంచి జీవితం అయితే అవమానాలు ఉంటాయి, ఒక చెడు జీవితం అయితే అవమానాలు ఎంత అమ్మో చెప్పాల్సిన లేదు, మీకు తెలిసిందే కదా. ఇవన్నీ తట్టుకునేవాడే మానవుడు.
నమస్తే అండి. వర్షాకాలము మొదలైంది. చాలా ఆరోగ్యకరమైన ఆహారమే తీసుకోవాలండి. ఎక్కువగా హాట్ వాటర్ తాగుతూ ఉండండి. బయట జంక్ ఫుడ్ అవాయిడ్ చేయండి. ఎక్కువగా ఆయిల్ ఫుడ్కి దూరంగా ఉండండి. ఎక్కువగా వేడి వేడిగా ఎప్పుడు అప్పటికప్పటికే తినండి, ఫ్రెష్గా తినండి. అలాగే ఆరోగ్యంగా ఉండండి. ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి, ఆరోగ్యంగా ఉంచుకోండి. ఇంటి పరిశుభ్రాలు, చెత్త వేయకుండా ఆరోగ్యంగా ఉంచండి. అలాగే ఈ వీడియో కూడా ఫుల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. అది నా వైజాగ్ Subbu vizag channel యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసి చే చూడండి, పూర్తి వీడియో చూడండి. ఆరోగ్యంగా ఉండండి, సురక్షితంగా ఉండండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.